హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా అమలు చేసేటటువంటి అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి డేట్ ప్రకటించడం జరిగింది. సో ఎప్పుడు ఈ పథకాన్ని ప్రారంభిస్తున్నారు, సో దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకండి ఫ్రెండ్స్, అండ్ వర్డ్ చూడండి. వీడియోని స్టార్ట్ చేసే ముందు మీకు ఒక small request friends, AP government నుంచి మరియు సెంట్రల్ గవర్నమెంట్ నుంచి రైతులకు సంబంధించి మరియు ఇతర పథకాలకు సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా మీరు మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ బటన్ పక్కనున్న గంట సింబల్లో ఆల్ అని పెట్టుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇలా పెట్టుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీరు నోటిఫికేషన్ రూపంలో పొందగలరు. అండ్ వీడియో మీద నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. సో ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. సో నిన్న చంద్రబాబు నాయుడు గారు బ్యాంకర్లతో సమావేశం ఏర్పాటు చేశారు. అదేవిధంగా ఎమ్మెల్యేతో కూడా ఈ యొక్క బ్యాంకర్ల సమావేశం ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఎవరైతే పాలక వర్గాలలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు, ఎంపీలు ఎవరైతే ఉంటారో వారితో కలిసి ఈ యొక్క బ్యాంకుల సమావేశం జరగడం జరుగుతుంది. కేంద్ర ప్రభుత్వం నుండి వచ్చే నిధులు, సూపర్ 6 హామీలు ఏవైతే అమలు చేసేటటువంటి స్కీమ్కి సంబంధించి నిధులు ఏవైతే ఉన్నాయో వాటిని ఏ రీతిలో యూటిలైజ్ చేసుకోవాలి, ఏ ఏ బ్యాంకు నుంచి సెక్యూరిటీలను పెట్టి రుణాలు తీసుకురావాలి, నిన్న బ్యాంకుల సమావేశంలో చంద్రబాబు నాయుడు గారు మాట్లాడడం జరిగింది. సో మనకు రైతు భరోసా అంటే అన్నదాత సుఖీభవ పథకం ఏదైతే ఉందో ఆ యొక్క పథకానికి మనకి యొక్క పిఎం కిసాన్ 19వ విడత విడుదలైన వారం రోజుల్లోపు కానీ లేదా పిఎం కిసాన్ విడుదలైన నెక్స్ట్ రోజులోపు కానీ విడుదల చేసే అవకాశం ఉంది. సో చాలామంది మేలో వస్తుంది, జూన్లో వస్తుంది అని అంటున్నారు. రైతులు ఇప్పటికే పెట్టుబడి సహాయం కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. సో చంద్రబాబు నాయుడు గారు ఎటువంటి ఆలస్యం చేయకుండా రైతులకు పిఎం కిసాన్తో కలిపి డబ్బులు కూడా వెయ్యాలని చూస్తున్నారు. సో గ్రామంలో ఉన్న రైతులు కానీ పట్టణాల్లో ఉన్న రైతులు కానీ మీరు సచివాలయంకి వెళ్ళి అక్కడ అప్లై చేసుకోవాలి. వాట్సాప్ గవర్నెన్స్లో ద్వారా కూడా అప్లై చేసుకునే ఆప్షన్ కల్పిస్తారు. ఆ సేవలు ఇంకా యాడ్ చేయలేదు. ప్రస్తుతానికి రేషన్ కార్డులు, ఆధార్ కార్డులు, ఇన్కము, క్యాస్ట్ సర్టిఫికెట్లు, బస్ టికెట్లు ఇవన్నీ మాత్రమే వస్తున్నాయి. ఇవి మాత్రం ఇంకా రాలేదన్నమాట. సో ఎవరైతే రైతులు ఉన్నారో వాళ్ళు సచివాలయంకు వెళ్ళి సొంత పొలం ఉన్నట్లయితే 6 ఎకరం ఉన్న, పావు ఎకరం ఉన్నవారు పొలానికి సంబంధించి పత్రాలు, ration card, Aadhaar card, bank account ఇచ్చినట్లయితే వారికి ఈ పథకానికి ఎలిజిబుల్ చేయడం జరుగుతుంది. కౌలు రైతులు ఉంటే వాళ్ళు సిసిఆర్సి కార్డులకు అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. సో ఫిబ్రవరి 24వ తేదీన పిఎం కిసాన్ 19వ విడత 2000 రూపాయలు జమ అవుతాయి. ఆ తరువాత అన్నదాత సుఖీభవ మొదటి విడత కింద 7000 రూపాయలైనా లేదా 5000 రూపాయలైనా వేయడం జరుగుతుందన్నమాట. సో టోటల్ ఇన్ఫర్మేషన్ the friends. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.